Hi friends, welcome back to our channel. నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు తెలుసా? చాలా రోజుల తర్వాత ఫిష్ మార్కెట్కి వెళ్తున్నానండి.
రైట్ సైడ్ టర్న్ అవ్వు.
ఈసారి ఈ వీకెండ్ చేపల పులుసు చేసుకోవాలనిపించింది కాబట్టి ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాను. మనం ఫిష్ మార్కెట్లో చూపిస్తాను, వచ్చేయండి. చాలా చాలా రకాలు చేపలు ఉన్నాయండి. గండి ఏదేదో వాటి పేర్లన్నీ నాకు అంతగా సరిగ్గా తెలీదు. ఇలాగ లైవ్లో ఉన్న చేపలు అయితే కిలో టూ హండ్రెడ్ అంట. నేనైతే టూ కిలోస్ తీసుకున్నాను. అని నేను క్లీన్ చేయించుకొని ప్యాక్ చేయించుకునేసానండి. ఇలాగ నాకు యూట్యూబ్ ఉంది, షూట్ చేసుకోవాలి అంటే సరే అండి తీసుకుంటాము తీసుకోండి అని చెప్పి అన్నారు. తర్వాత ఈ చేపలతో నేను గోదావరి జిల్లా స్పెషల్ ఎలా చేయాలో మీకు నేను ఈరోజు చూపించేస్తాను. నా ఫిషెస్ని అయితే మాత్రం నీట్గా బాగా క్లీన్ చేస్తున్నారు. మార్కెట్ అంతా ఒక లుక్ వేద్దాం అనుకున్నానండి, బట్ స్మెల్ క్రౌడ్ ఎక్కువ ఉండే వల్ల కొంచెం దగ్గరలో ఒక లైన్ మాత్రమే ఇలా షూట్ చేసుకున్నాను. తిరిగి ఇంటికి వచ్చేసానండి. ఫిష్ మార్కెట్ పక్కనే వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి. ఉల్లిపాయలు ఒక కిలో, టమాటాలు ఒక రెండు కిలోలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి గడ్డలు అని తీసుకొచ్చేసానండి. ఇంటికి వచ్చేసాను.
ఇప్పుడు కొంచెం పసుపు, బాగా పసుపు ఎక్కువ వేయాలి, నీచు వాసన పోకుండా పోవడానికి మళ్ళీ.
ఇలా ముందే నేను నాలుగైదు సార్లు కడుక్కున్నానండి ముందు. తర్వాత ఒక స్పూను పసుపు, ఒక అరదెబ్బ నిమ్మకాయ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేప అనేది గట్టిపడుతుంది నిమ్మరసం పిండడం వల్ల. ఇలా చేసిన తర్వాత కడిగేసి మళ్ళీ కొద్దిగా మళ్ళీ రాళ్ళుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది వేసి పసుపు కొద్దిగా వేసి మళ్ళీ నిమ్మరసం కలిపేసి ఒక అరగంట పక్కకు పెట్టేశానండి నేను మసాలా అంతా వేసుకునే లోపల. ఇప్పుడు మనము ఈ చేపల్ని గోదావరి స్పెషల్ ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టాను. బాండలు పెట్టుకున్నాక ఒక నా గరిటతో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఇది ఉల్లి పేస్ట్ అండి. ఇది దీన్ని ఒక ఐదు మీడియం మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు వెల్లుల్లి గడ్డలు, ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, నాలుగు స్పూన్లు ధనియాలు వేసి పేస్ట్ చేసుకున్నానండి. బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి ఈ ఉల్లి పేస్ట్. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పాయిల్ తేలుతూ ఉంటే మనకి బాగా పేస్ట్ ఫ్రై అయినట్టు. కొద్దిగా హాఫ్ టీ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఫిష్లో కల్లుప్పు వేసుకున్నాను కాబట్టి కర్రీలో చూసి వేసుకోండి మీరు సాల్ట్. చక్కగా ఫ్రై అయిపోయింది ఆనియన్ పేస్టు. ఇప్పుడు అందులోకి ఒక మూడు నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. ఈ ప్లేస్లో ఈ టైంలోనే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మా సైడ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమండి మేము, కాబట్టి నేను స్కిప్ చేసేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి మాత్రం రెండు గడ్డలు ఫుల్ ఒలిచి పేస్ట్ చేసుకున్నాను. ఇలాగ చక్కగా ఫ్రై అయిన తర్వాత రిమైనింగ్ ఏమేమి కలుపుతానో ఫుల్గా వాచ్ చేసేయండి, వీడియోని స్కిప్ చేయకుండా. ఇప్పుడు మనం కర్రీకి సరిపడే సాల్ట్ చూసుకొని వేసుకోండి. మీ చేపల్లో ఎంత వేసుకున్నారో ఇక్కడ ఎంత వేసుకోవాలో చూసి వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ కన్నా తక్కువ వేసుకున్నాను, తర్వాత మధ్యలో చూసి వేసుకోవచ్చని. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకునేద్దాము. తర్వాత మన టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేనైతే ఒక నాలుగు స్పూన్ల దాకా కారం వేసాను. ఇందులోనే ధనియాల పొడి కూడా మిక్స్ అయి ఉంటుంది, మీకు తెలిసిందే కదా. చేపల పులుసుకి కారము, పులుపు, ఉప్పు సమంగా ఉంటే ఎన్ని రోజులైనా చెడిపోదండి బయట పెట్టినా కూడా. నేనైతే నాలుగు స్పూన్ల దాకా వేసుకున్నాను. కొంచెం కారం తగిలిస్తేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలాగ చక్కగా నూనె తేలేంత వరకు మనము ఈ మసాలాని లో టు మీడియం అంటే ట్రై చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది బయట రిలీజ్ అయింది, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ టొమాటో తీసుకొని ఇలాగ ప్యూరీ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఇందులోకి మనము చింతపండు కావాలి కదా, అది కూడా నానబెట్టుకున్నానండి. చూడరా, ఒక పది నిమిషాల తర్వాత చక్కగా ఇలాగా నూనె తేలుతూ బాగా మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిలా నిలువు కట్ చేసి వేసుకున్నాను. ఈ టైంలో వేసుకుంటే పులుసులో వేసే ఉడికేటప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా నంచుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది.
చూశారు కదా, ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న చేప ముక్కలన్నీ ఇందులో పెట్టేసి ఒక పది నిమిషాల దాకా పది మినిట్ సారీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ మగ్గనిచ్చుకుందాం లో ఫ్లేమ్లో. వెరీ టేస్టీగా ఉంటుందండి ఈ గోదావరి స్పెషల్ చేపల పులుసు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ మగ్గనిచ్చుకుందాము. ఈ లోపల నేను వన్ ట్వంటీ గ్రామ్స్ దాకా చింతపండు నానబెట్టుకున్నానండి. అది గుజ్జు తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు అర లీటర్లో నీళ్ళల్లో నేను చింతపండు గుజ్జు నానబెట్టుకొని ఆ వాటర్ని వేసేస్తున్నాను ఫోర్ మినిట్స్ తర్వాత. అలాగే మనకి కర్రీ ఎంత కావాలో అంత వాటర్, నెక్స్ట్ ఒక లీటర్ దాకా నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఒకటిన్నర లీటర్ మొత్తం చింతపండు రసంతో పాటు ఎక్స్ట్రా వన్ లీటర్ వాటర్ వేసుకున్నాను. జస్ట్ ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి మెల్లగా గరిటతో ఇలా కలుపుకోండి. ఎందుకంటే నేను నిమ్మరసం పిండుకున్నాను కాబట్టి ముక్క అనేది గట్టిపడుతుంది కాబట్టి ఇలా గరిటతో కలిపిన పులుసు అనేది ముక్క అనేది విరగదు. ఇప్పుడు మనం దీన్ని మీడియం మంట మీదే ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకొని నేను వేసుకున్నానండి. ఇంకొక స్పూన్ దాకా పట్టింది నాకు. ఇప్పుడు మనం మూత పెట్టుకునేసి చూడండి, సాల్ట్ వేసుకున్నాక జస్ట్ ఇలా క్లాత్తోనే ఇలా కలిపించుకొని మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మీడియం మంట మీద ఉడికించుకుందాం. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయింది. మంచి స్మెల్ వస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఉప్పు పులుపు కారం కరెక్ట్గా ఉండిందంటే మాత్రం స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ క ఇందులోకి ఒక పౌడర్ మిక్స్ చేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నానండి. ఒక టే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక ఐదారు లవంగాలు, పట్ట, రెండు ఎలాక ఎలాచి వేసి పౌడర్ చేసుకున్న ఒట్టుపిండంలో వేయించి అది ఒక మనం ఒక పది నిమిషాల ముందు కర్రీ దించుకునే ముందు ఈ పౌడర్ పైన ఇలా చల్లుకొని మళ్ళీ క్లాత్తో కుదపండి కొంచెం బాండల్ని గరిటతో పెట్టి కదపకుండా. చూసారు కదా, సింపుల్గా మనం ఈ గోదావరి స్పెషల్ చేపల పులుసు ఎలా చేసుకున్నామో. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దింపేసుకుంటే సో టేస్టీ అండి. కమ్మ కమ్మని పుల్ల పుల్లగా కారం కారంగా గోదావరి స్పెషల్ చేపల పులుసు రెడీ అయిపోయినట్టండి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఈ వీకెండ్లో చాలా టేస్టీగా ఉంటుంది.
రెండు మూడు రోజులైనా చక్కగా చెడిపోకుండా ఉంటుందండి. ఈ కర్రీ ఈవినింగ్ బాగా ఉంటుంది. వెంటనే వేడివేడిగా తినే కన్నా ఈవినింగ్ కన్నా టుమారోకి ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మనందరికీ తెలిసిందే కదా, చేపల పులుసు మరుసటి రోజుకి సూపర్ టేస్టీ అనిపిస్తుంది. చూసారు కదా, so tasty and yummy spicy Godavari special చేపల పులుసు ఎలా చేశానో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ వీకెండ్ని ఎంజాయ్ చేయండి. నాకైతే నోరు ఊరిపోతుందండి. రైస్ చేసుకున్నాము, చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పక్కా గోదావరి స్పెషల్ అన్నమాట. మీరు ఏ మెథడ్లో చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. వేడి వేడి అన్నంలో చేప ముక్క వేసుకొని పులుసు చేసి టేస్ట్ చేస్తుంటే చాలా బాగుంది. ఇలాంటి బోల్డ్ అని చేపల పులుసు, విలేజ్ స్టైలు, నెల్లూరు చేపల పులుసు అని డిఫరెంట్ డిఫరెంట్గా మన ఛానల్లో ఉన్నాయండి. ఫ్రై అన్నీ మీకు టైం దొరికినప్పుడు వెళ్ళి చూసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఆ వీడియోస్ని కూడా చూసి సూపర్ టేస్టీగా ఉందండి. రై అదిరిపోయింది కాంబినేషను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మరో మంచి రెసిపీతో ముందు మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching. Keep smile. Bye.